sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఇంట్లో నోము చేసుకుంది లచ్చమ్మ గారు. వాళ్ళ ఆయన కూర్చోబెట్టి బొట్టు పెట్టి చీర కప్పి కాళ్ళకి పరా పరా పసుపు రాయగానే, ఈ పోతు పేరంటమేమిటే నీ దుంప పిలకయ్యా, ముత్తైదువులు లేకపోతే వచ్చే ఏడు చేసుకోవచ్చుగా నోము అంటూ రుస రుసలాడిన లచ్చమ్మగారు ఏదీ పట్టించుకోకుండా హారతి కూడా తిప్పింది. చిన్నప్పుడు ఈయన గారి తల్లి ఆడపిల్ల వేషం వేసి ముచ్చట తీర్చుకుందామన్న కోరిక కోడలు ఇన్నేళ్లకు ఇలా తీర్చి ఉంటుంది బహుశా. ఇస్తినమ్మా వాయనం. ఏమంటారు మరి? గురువుగారు, శ్రావణమాస జాతక ఫలాలు ఎలా ఉన్నాయండి అంటూ ఓ శిష్య పరమాణువు అడగగానే సర్వజనులకు నగలు ప్రాప్తిస్తాయి అన్నాడు. అదెట్లా గురువుగారు అనగానే, ఆడవారికి అనుకున్నవి సమకూరుతాయి, మగవారికి అత్యధిక ధన వ్యయం. మొత్తం మీద విశ్లేషిస్తే ఆడవారికి నగలు, మగవారికి శనగలు ప్రాప్తిస్తాయన్నమాట అన్నాడు. నిజమే కదా. ఏమండోయ్, ఈ చీర చూసారా? ఈ చీర కట్టుకుని మీ వారికి చూపిస్తే ఆయన మతిపోవటం ఖాయమని షాపోడు చెప్పాడండి అంటూ చెబుతుండగానే పట్టాభి గారికి నిజంగానే మతిపోయినట్టయి తల చుట్టూ చుక్కలు తిరుగుతున్నాయి. నేను చెప్పానా మతిపోతుంది అని భార్య అనగానే, నీ చీరను చూసి కాదే నాకు మతిపోతుంది, దీని రేటు చూసి పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ సిల్కు చీర అంటూ మళ్ళీ తల చుట్టూత స్టార్స్ తిప్పుకున్నాడు. అంచేత అమ్మణ్ణులు మరీ అంత కాస్ట్లీగా ఉండే చీరలు షాపోడు చెప్పాడని కొనకండమ్మా. మీ పతిదేవులు పచ్చగా పది కాలాలు ఉంటేనే కదా మీరు అప్పుడప్పుడు ఇలా జర్కులు ఇవ్వగలిగేది. ఏమంటారు మరి? ఏంటి ప్రతాప్ గారు, ఈ నెలలో మీ సేల్స్ బాగా పెరిగినట్టున్నాయి అన్నాడు కమలాకరు. ఆషాఢం సందర్భంగా మహిళల కోసం సూపర్ ఆఫర్ పెట్టాం అన్నాడు ప్రతాపు. ఏంటా ఆఫరు అని అడగగానే, ఏ చీరనైనా రెండు నిమిషాల్లో సెలెక్ట్ చేసుకుంటే అది ఫ్రీ, లేకపోతే డబ్బులు చెల్లించి తీసుకువెళ్ళాలని. మరేనమ్మా, గంటలు గంటలు చూసిందే చూసి చూసిందే చూసి చీరలు సెలెక్ట్ చేసే ఆడోళ్లకు రెండు నిమిషాల్లో చీరలు సెలెక్ట్ చేయటం అసాధ్యమని అద్భుతమైన ఆఫర్ పెట్టాడు. భలే తెలివైన వాడు సుమీ. పరంధామయ్య గారు వారి భార్య పార్వతి గారు పెద్ద వయసులో టీవీలో సీరియల్స్ చూస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఏమండోయ్, ఈ సీరియలు మా అమ్మమ్మ టైంలో మొదలైంది. ఆవిడ జరిగిన కథ మా అమ్మకు చెప్పి చచ్చిపోయింది. మా అమ్మేమో జరిగిన కథ నాకు చెప్పి సీరియల్ చూడమని చెప్పి పోయింది అంది. వామ్మో, ఇదేం వారసీకంరా తండ్రోయ్, మొత్తానికి మూడు తరాల్ని అలరించి నాలుగో తరంలోకి కూడా దూసుకెళుతోంది కామోసు. ఫెవికాల్ బంధం విడదీయలేనిదిలాగా మా గొప్పగా తరాలు తరాలు నడిపిస్తున్నారు ఈ సీరియల్ని.
మొత్తానికి ఆకాశం భూమి ఉన్నంతకాలం ఈ సీరియల్స్ గోల కొనసాగేలాగా ఉంది. జిడ్డు బంక, రబ్బర్ బాలాజీ, ఫెవికాలు, బాబోయ్ వీటికి ఎన్ని పేర్లు పెట్టినా తక్కువే సుమీ.